ఈరోజు మామిడికాయ పచ్చడి తయారు చేసుకుందాము. ముందుగా మామిడికాయలు కడిగి శుభ్రం చేసుకున్నాము. ఇప్పుడు ఈ మామిడికాయలు ముక్కలుగా కట్ చేసుకుందాం. మామిడికాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఈ ముక్కల్ని ఇప్పుడు శుభ్రంగా తుడుచుకోవాలి, తేమ లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ తుడిచిపెట్టుకున్నాము. రేపు ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఆరబెట్టుకున్న మామిడి ముక్కలను ఒక గిన్నె తీసుకొని అందులో కొలత వేసుకోవాలి. కొలత వేసుకొని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందాము. అలాగే వేయించిన ఆవపిండి వేసుకున్నాము. అలాగే వేయించిన మెంతిపిండి వేసుకుందాము. ముక్కలకు బాగా అంటే విధంగా కలుపుకుందాం. వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. అంతా బాగా అంటించుకున్నాము. కాచి చల్లార్చుకున్న నూనె వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు జాడీలో వేసుకొని నిల్వ చేసుకోవాలి.